తిరుమల GPR Exotica. ఇది వచ్చేసి మోత్కూరు దగ్గర ఉంది. ఇది ఎంట్రన్స్. మీరు లోపలికి వస్తే నేను ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి యాంపీ థియేటర్. మనకి ఈ యాంపీ థియేటర్ అంటే ఓపెన్ ఎయిర్ థియేటర్. ఇందులో మనకి 200 నుంచి 300 మంది కూర్చొని ఫంక్షన్ చేసుకునే విధంగా అందుబాటులో ఉంది. ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో కలోజియం మోడల్లో తయారు చేశారు. మీరు చూస్తే గ్రీనరీ కానీ, ఇదిగోండి ఫౌంటైన్, తర్వాత మీకు ఇటు వచ్చేసి స్టేజ్ కూడా మనకు ఒక మంచి ఫంక్షన్, ఈవెన్ ఒక మ్యారేజ్ కూడా చేసుకునేటట్లుగా మేము చాలా పెద్దగా తయారు చేసాము 1000 గజాల్లో. సో ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఈవెన్ మీరు బర్త్డే పార్టీస్ కానీ మీ ఫ్యామిలీ ఫంక్షన్స్ సింపుల్గా చేసుకోవచ్చు. మా కస్టమర్స్ అందరికీ దీంట్లో మెంబర్షిప్ ఉంటుంది, ఇది కూడా వినియోగించుకోవచ్చు. ఈ బడ్జెట్లో, ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత ఫెసిలిటీస్ ఉన్నాయైతే నాకు తెలిసి అయితే లేదు. మేము చాలా ఖర్చు పెట్టి చేస్తున్నాము మా కస్టమర్స్కి న్యాయం చేయాలని చెప్పేసి. ఇంకా దీంట్లో వేరే వివిధ ఫెసిలిటీస్ ఉన్నాయి, మీకు చూపిస్తాను రండి. ఈ యాంపీ థియేటర్ మీరు చూశారు కదా, ఇట్లా స్టెప్స్ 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 వైజ్ ఉంటుంది. ఇక్కడ కూర్చోవచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ డెస్టినేషన్ మ్యారేజెస్ కానీ డెస్టినేషన్ ఫంక్షన్స్ కానీ జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి ఇది ఒక మంచి మీకు ఒక పాయింట్. సో మేము ఏంటంటే ఇప్పుడు ఈవెన్ నా ఇంట్లో నేను ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఎలా ఉండాలో అలా తయారు చేసుకుంటూ వచ్చాము. మీకు ప్రతిదీ కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చేస్తున్నాము. మొత్తం గ్రాస్ కూడా మేము మంచి కాస్ట్లీ గ్రాస్ కూడా తెప్పించి ఇదంతా పరచడం జరిగింది. ఆ తర్వాత మనకు అటు మీరు ఎదురుగా చూస్తే మనకు అదొక ఫామ్ హౌస్ కూడా కనపడుతుంది. ఎవరైనా వస్తే ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఇది ప్రీవియస్గా మేము కట్టుకున్నది, ఇప్పుడు ఇది మేము కస్టమర్స్ కూడా ఇస్తున్నాము. ఇది కాకుండా కూడా మనం విల్లాస్ కడుతున్నాము. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. ప్రాబుల్లీ మీకు ఇంకో 2 మంత్స్లో విల్లాస్ కూడా రెడీ అయిపోతాయి. మీరు అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఒక గ్యాదరింగ్ అనేది జరిగితే మీరు అది ఫంక్షన్ ఎంజాయ్ చేసి నైట్ కూడా ఇక్కడ మీరు స్టే చేసుకొని అవసరమైతే ఉదయం పూట మీరు టెంపుల్కి వెళ్ళడమో లేదా సిటీకి వెళ్ళడం అలా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో మేము ఇది డెవలప్ చేసాము. నెక్స్ట్ మనము గిజెబో స్టాచ్యూ కూడా చూద్దాం రండి. తక్కువ రేటు ఉందని ఎక్కడో వందల కిలోమీటర్లు వెళ్ళి కొనడము అది మనం చూసుకోలేము, చేయలేము. మీరు ఏదో వారసులకు ఇవ్వాలనుకుంటే అది వర్కౌట్ కాదు. మనకి హైదరాబాద్లో అతి చేరువలో ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 65 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న వెంచర్ ఇది. మనకి హెచ్ఎండిఏ లిమిట్స్ దగ్గరలో ఉంది. తర్వాత RRRకి దగ్గర, భద్రాద్రి యాదాద్రి హైవేకి దగ్గర, భద్రాచలం హైవేకి దగ్గర, ఊర్లో ఉంది, మోత్కూరు మున్సిపాలిటీలో ఉంది. ఇంత మంచి వెంచరు చాలా తక్కువ ధర, కేవలము 5,600 గజానికి ఇస్తున్నాము. ఇందులో మనకి రిసార్ట్ ఫెసిలిటీ ఉంది. ఒక్కసారి మీరు చూడండి. మనకి యాంపీ థియేటరు, తర్వాత 15 అడుగుల బుద్ధ విగ్రహము, గిజెబో, తర్వాత ఓపెన్ ఎయిర్ ఫంక్షన్ స్టేడియము, తర్వాత మనకి పార్టీ zone, children's play area, box cricket అన్ని వసతులతో కేవలం 5,600 రూపాయల్లోనే మీకు ప్లాట్ దొరుకుతుంది. మీకు మూడో ఆదాయంగా ఈ బర్మా టేక్ ప్లాంటేషన్ ఉంది. మీరు చూడండి, ఇది జస్ట్ మనకి 5 months old, ఇది ఏజ్, ఇంత ఏపుగా పెరిగింది. దీనికి మేము ఆల్రెడీ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇచ్చాము. సో దీనివల్ల నేను డ్రిప్ ఇరిగేషన్ తో పాటు మనము ఫెర్టిగేషన్ కూడా చేస్తాము. కాబట్టి ఇది మనకి 12 సంవత్సరాల్లోనే మనకి మంచి ఈల్డ్ వస్తుంది. మీరు ప్లాట్ తీసుకుంటే ఒక్క ప్లాట్ లో 121 స్క్వేర్ యార్డ్ లో 10 మొక్కలు వస్తాయి. 10 మొక్కల మీద మీకు దగ్గర దగ్గర 10 లక్షల వరకు మీకు రాబోయే 12 సంవత్సరాల్లో ఆదాయం వస్తుంది. మా వెంచర్ లో కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఇట్లా మామిడి చెట్లు కూడా ఉన్నాయి. చాలా కస్టమర్స్ ఏంటంటే కొట్టేయకండి సార్ మాకు ఇచ్చేయండి అంటే అలా ఉంచాము. చూడండి ఎంత మంచిగా పూతకు కూడా వచ్చాయో. ఇది చాలా నేచురల్. నిన్న కస్టమర్స్ వచ్చి ఆల్మోస్ట్ మొత్తం కోసేసుకొని వెళ్ళారు ఇంటికి. సో ఇది కూడా ఉంది, కొన్ని ప్లాట్స్ లో ఇవి కూడా ఉన్నాయి. సో మీకు ఏంటంటే ఈ మామిడి చెట్లు, దాంతో పాటు మనకి బర్మా టేక్ ప్లాంటేషన్ కూడా ఉంటుంది. అయితే అన్నిట్లో అవైలబుల్ లేదు, బట్ ఇవి కూడా ఉన్నాయి. మనం ఏంటంటే ఇది కొట్టేయకూడదు, ప్రకృతి కాపాడాలనే ఉద్దేశంతో మేము అన్ని ఉంచాము. సో ఇది కూడా ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది మీకు.